నమస్తే అండి, welcome to our channel. మీరు చూస్తున్నది నా ప్రపంచ పరిచయం యూట్యూబ్ ఛానల్. చూడండి, సంతోషం తోలుకొని పైకి వచ్చిన నేను కొన్ని ఆకుకూరలని తీసుకుందామని వచ్చిన. సంతోష్ నేను ఇద్దరమే ఉన్నాము. నేను కనిపిస్తలేను అనుకోకండి, నేనే వీడియో తీస్తున్నా. సంతోష్ని అయితే ఇట్లా చేరేసి కూర్చోబెట్టిన. హాయ్ చెప్పినాను. ఇక్కడ చేతిలో కట్టే ఉంది సంతోష్, కాగో ఆ గిన్నె ఉంది, చెప్పని ఇంకొస్తలే. సంతోష్ కట్టేతో చెప్తున్నావు హాయ్. నేను తెంపుందా ఆకుకూరలు? తెంపుందా? నేను తెంపాలనా? సరేనన్నా. కొన్ని ఆకుకూరలు అయితే వచ్చినాయి, తీసుకుందాము. ఇక్కడ చూడండి పుండికూర ఎంత మంచిగా వచ్చింది చూడండి. ఈ పుండికూర అయితే తీసుకుందాం ఇప్పుడు. చూడండి, ఏర్లతో తీసుకుంటున్నా చూడండి. ఇలా ఎంత బాగుంది చూడండి పుండికూర అయితే, ఎంత మంచిగా వచ్చింది. పుండికూర వచ్చింది, తోటకూర వచ్చింది, అన్ని కూరగాయ ఆకుకూరలు అయితే మంచిగా వస్తున్నాయి. ఎందుకంటే కొంచెం కొంచెమైనా సరే వర్షాలు అయితే పడుతున్నాయి కదా. చూడండి ఎట్లా ఉంది చూడండి, ఎంత బాగా వచ్చింది. నాన్న ఆన్లేస్తున్నా చూడండి, సంతోష్ పట్టుకుంటాడంట, ఇందులో వేయాలంట. ఇది మొత్తం పుండికూర మొత్తం తీసుకుంటున్నా. ఎంత మంచిగా వస్తుంది చూడండి పీకుతుంటే ఇట్లా. సంతోష్ నేను ఇద్దరమే ఉంటాం కదా, ఇంకా మా దగ్గర ఒకరు ఉండాలంటే ఎవరు ఉంటారు చెప్పండి వీడియో తీయనికి. అందుకే ఇంకా ఆ నాన్న కింద పెట్టినవా? సరే నాన్న కింద పెట్టినవా? సరే నేను వేస్తా, నేను తీసుకుంటా ఇది ఇక్కడ, సరేనా? ఇద్దరమే ఉంటాం కాబట్టి ఇంకా నేనే తీస్తున్నా వీడియో. సంతోషం తోలుకొచ్చి ఇక్కడ కూర్చోబెట్టుకొని తీస్తున్నా. సంతోష్ ఆడుకుంటున్నాడు, నేనేమో ఆకుకూర తీసుకుంటున్నా. నాన్న సపడా చేయకు నాన్న, సపడా చేయొద్దు కదా. ఇట్లా ఇంకా చూడండి తెల్లగలజేరు ఉంది, ఇంకా కొంచెం గంగవేలు కూర కూడా ఉంది. ఫస్ట్ తీసుకున్నా ఇందులో గంగవేలు కూర మొత్తము, కుండి కూర ఒకటి ఇడిచిపెట్టింటి. మళ్ళీ ఎట్లా వచ్చింది చూడండి, ఎన్ని ఆకుకూరలు వచ్చి ఒక్క కుండీలో మనకి ఎన్ని ఆకుకూరలు వచ్చినాయి చూడండి. చూడండి కుండి కూర అయితే ఎంత బాగుంది. ఇట్లా మనకు మన ఇంటి పంట చూడండి, అంటే ఏమి ఎరువులు మందులు అవన్నీ ఏమి ఇవ్వకుండా మనం ఆకుకూరలు అయినా ఇట్లా పండించుకోవచ్చు, కూరగాయలైనా పండించుకోవచ్చు. చూడండి నేను కిచెన్ వేస్ట్ ఎరువు మా పశువుల ఎరువు మాత్రమే వేస్తున్నా కదా, ఎంత బాగా వస్తున్నాయి చూడండి ఆకుకూరలు అయితే. ఏ రసాయనాలు ఇవ్వకుండా మంచిగా మన ఇంటి వస్తువులతోనే ఇట్లా పండించుకోవచ్చు. ఇంకొకటి కుండీలు కూడా ఒక్కటి కూడా కొనుక్కొచ్చిన కుండీలు కూడా కావు నేనైతే. చూడండి ఇంత వచ్చింది కుండి కూర అయితే.
ప్లీజ్ ఏమనుకోకండి, వీడియో అట్లా ఇట్లా వస్తాయి ఇట్లంగా, ఎందుకంటే నేనే తీస్తున్నా కదా. ఏందన్నా అక్కడ తీయాలనా? తీసుకొస్తా, ఇది పట్టుకో మళ్ళీ నువ్వు ఇట్లా పట్టుకో, చూపి ఫ్రెండ్స్కి చూపి, అతను పుండికూర ఇంత వచ్చిందని చెప్పు, చూపిస్తున్నావా? సరే ఇక్కడ కింద పెట్టు, మళ్ళీ నువ్వు తోటకూర తెంపుకొని వస్తా, సరేనా? నీ వీణ కూర్చో, నేను పోదునా? ఏడ ఉంది తోటకూర? ఏడ ఉంది? అక్కడ ఉందా? సరే నువ్వు ఆడుకో, నేను తో తెంపుకొని వస్తా. చూడండి ఎంత బాగా వచ్చినాయి చెట్లు అయితే, నిగనిగలాడుతున్నాయి చూడండి, మంచిగా అనిపిస్తుంది. ఇక్కడ చూడండి ఒకసారి తోటకూర అయితే తీసుకున్నా, ఇందులో పోసింది పాలకూర. ఇంకా చూడండి తోటకూర వచ్చింది, ఒకసారి తీసుకున్నా మళ్ళీ వచ్చింది, మళ్ళీ తీసుకుంటున్నా చూడండి. తోటకూరనేమో పాపకు, మాకేమో పుండికూర. పాపకు అంటుంది అనుకోకండి, మా పాప మా మన్మడు పుట్టిండు బాలంత కదా, అందుకోసము ఆమెకు తోటకూర, మాకేమో పుండికూర. చూడండి ఎంత బాగా వస్తున్నాయి చూడండి ఆకుకూరలు అయితే. మీరు కూడా ఇట్లా పోసుకోండి ఏమైనా ఖాళీ ఉంటే. నేనైతే స్టార్టింగ్లో నాతో ఈ కూలర్ ట్రబుల్ ఇవన్నీ లేకుండే, నేను బియ్యం సంచులలా, బకెట్లల్లా, ఇంకొకటి ప్లాస్టిక్ కవర్లలో ఏది దొరికితే అది పోసుకుని ఇంకా ఆరు ఏడు సంవత్సరాలు అవుతుంది నేను చేయబట్టి కూడా. అలాగ అప్పటి నుంచి నేను మా సార్కు చెప్తుంటే కూలర్ ట్రబుల్ కావాలి, కూలర్ ట్రబుల్ కావాలని చెప్తుంటే అప్పటి నుంచి జమ చేసిండు మా సార్ అయితే. ఏడ కనిపిస్తే ఆడ తీసుకొచ్చిండు, షాపులల్లో అడిగి తీసుకొచ్చిండు, వాళ్ళకు కొన్ని డబ్బులైనా సరే ఇచ్చి తీసుకొచ్చిండు. ఇప్పుడైతే నాతోని ఇరవై దాకా ఉన్నాయి చూడండి కూలర్ ట్రబులు. నాకు ఆకుకూరలకు అయితే మంచిగా సరిపోతున్నాయి. ఇంకా బెండకాయ ముక్కలు కూడా వేసుకున్నా చూడండి, ఇక్కడ బెండకాయ ముక్కలు కూడా ఉన్నాయి. ఇంకొకటి టమాటా నార పెట్టుకున్నా కూలర్ ట్రబుల్లోనే, వంకాయ నార పెట్టుకున్నా. ఇంకా పక్కల కింద తోట చేసింటి పోయినసారి, ఈసారి అయితే వీలు కాలేదు చేయనికి. ఇంకా ఉండనులే, ఆడ గడ్డి అదంతా వస్తుంటుంది, ఇంకొకటి నీళ్ళు కూడా సరిపోతలేవు మాకు. ఇంకా పైననే చేసుకుంటే అయిపోతుందని అంతా పైననే చేసుకుంటున్నాను నేనైతే ఇప్పుడు. ఇంకా ఆనంకాయలు, బీరకాయలు, కాకరకాయలు అన్నీ పైననే చేసుకుందామని అనుకున్నా. తీగలు కూడా వస్తున్నాయి, వేసిన కాకరకాయ చెట్లు, బీర చెట్లు వేసిన తీగలు కూడా వస్తున్నాయి. ఇంకా మనకు ఎట్లా వీలుంటే అట్లా చేసుకుంటే బాగుంటుంది కదా. సంతోషం తోలుకొస్తా, ఇక్కడ కూసోబెడతా, నా పని నేను చేసుకుంటా అన్నట్లు. చూడండి పాలకూర చెట్లు అయితే వచ్చేసినాయి. ఇట్లా తీస్తుంటే ఇట్లా నాటుకున్నా ఇప్పుడు, ఎందుకంటే వర్షాలు పడుతున్నాయి, చల్లగానే ఉంది వాతావరణం కాబట్టి అతుకుతాయి, ఏం కాదు. అయినా కూడా నిండా ఉన్నాయి, మధ్యలో మధ్యలో నిండా ఉంటే కూడా తీసేసుకోవాలి మనము. ఎక్కువ ఉంటే కూడా మంచిగా రాదన్నట్లు పాలకూర. మధ్యలో మధ్యలో చెట్లు తీసేసుకుంటేనే కొంచెం పలసాగా ఉంటేనే మంచిగా వస్తుంది.
చూడండి ఎంత బాగా వస్తుంది. ఒక్కసారి తీసుకున్నా మళ్ళీ వచ్చింది. ఇంకొకసారి తీసుకొని మొత్తం పాలకూర ఇడిచిపెట్టినంటే ఇంక పాలకూర మంచిగా వచ్చేస్తుంది. ఇంకా చూడండి మొన్న మళ్ళీ తెల్ల గల్జేరు కూడా తీసుకున్నా, ఎర్ర గల్జేరు కూడా తీసుకున్నా, మళ్ళీ వచ్చింది చూడండి. ఇది కూడా కొంచెం పెద్దగా అయినాక ఇది కూడా తీసుకుంటా. ఇది కూడా తీసుకొని పాలకూర ఇడిచిపెట్టినామంటే మనకు పాలకూర ఇక మంచిగా వచ్చేస్తుంది. ఇంకా ఏది ఎందుకు వేస్ట్ చేయాలి అందుకోసమని ఇట్లా నేను తీసుకుంటున్నా చూడండి. ఎందుకంటే మనం వాడుకునేనికనే వస్తాయి కదా, కొంచెం పెద్దగా అయినాక ఇది వాడుకోవచ్చు, అది అట్లే పెట్టుకోవచ్చు అని. అంటే పాలకూరనేమో అట్లే పెట్టుకోవచ్చు, తోటకూర గల్జేరు అన్నీ ఏమో వాడుకోవచ్చు కదా, వాడుకునికి వస్తాయి కదా అని నేను ఇట్లా పెట్టేస్తాను అన్నట్లు. మళ్ళీ మళ్ళీ పోసే అవసరం ఏం లేకుంటుంది కదా. ఇంక చూడండి మనం పొయ్యకున్నా కూడా ఇంత మంచిగా వచ్చింది కదా, మనం వాడుకుంటే ఏమవుతుందని ఇట్లా ఇడిచి పెడతా. కాకపోతే పాలకూర రానికి కొంచెం లేట్ అవుతుంది. మనకైతే ఇవి ఆకుకూరలు ఇవి కూడా వాడుకోనికి వస్తాయి కదా. ఇక్కడ చూడండి నేను అయితే పాలకూర తీసుకున్నా, ఇంకొకటి గల్జేరు ఉంది. ఇంకా నేను అన్ని ఆకుకూరలు ఒకటేసారి తీసుకోను, వీడియో పెద్దగా అవుతుంది అన్నీ తీసుకుంటే కానీ మళ్ళీ పాడైతాయి కదా. ఇంకా నాకు అవసరం ఉన్నట్లు అవసరం ఉన్నట్లు వాడుకుంటా, అదే తీసుకుంటా, ఇక్కడ తీసుకొని వాడుకుంటా అన్నట్లు. చూడండి మధ్యలో మధ్యలో ఇట్లా ఉంది. సంతోషం అయితే ఆడ కూర్చోబెట్టిన, నేనైతే తీసుకుంటున్నా. పని చేసుకు పని అంతా ఇట్లనే చేసుకుంటా, సంతోష్ని కూర్చోబెడతా, ఇంకా నేను ఆయనతో మాట్లాడుకుంటా, ఆయనతో కొంచెం ఆడుకుంటా, ఇట్లా పని చేసుకుంటా. ఇంకా ఎందుకంటే ఇంకా నేను ఇంక ఎక్కడ పోను కదా, నాకు దమ్మొస్తుంది, నేనే వీడియో తీసుకొని నేనే మాట్లాడుతున్నా కాబట్టి ఏమనుకోకండి. ఎవరు మనతో ఇంక ఎప్పుడు ఉండరు కదా. ఇంకా మా బా పెద్ద బాబు ఉంటుండే తీస్తుండే, ఇంకా ఆయనకు ఎగ్జామ్స్ ఉన్నాయి, అక్కడ ఇక్కడ ఆయన తిరుగుతున్నాడు. ఇంకా ఇంకా మా సార్ అయితే సాయంత్రం వస్తాడు, మా సార్ ఉన్నప్పుడు మా సార్ తీస్తాడు, ఎక్కువ అయితే మా పెద్ద బాబు తీస్తాడు. ఇంకా ఎవరు లేనప్పుడు ఇట్లా నేను ఫస్ట్ స్టార్టింగ్లో అయితే ఒక నాలుగైదు వీడియోలు నేనే తీసుకున్నా ఇట్లనే. ఇంకా వీళ్ళు లేనప్పుడు ఏం చేస్తాము. ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా తోటకూర ఎంత బాగా వచ్చింది చూడండి, ఎంత మంచిగా వచ్చింది చూడండి. ఇంట్లో కూడా కొంచెం పెద్ద పెద్ద తీసుకుంటా. అసలు మనకు పది రోజుల వరకు తోటకూర, మెంతి కూర అవన్నీ తీసుకోవడానికి వస్తాయి. అందుకే ఆకుకూరలు పెంచుకోండి మీరు కూడా, చాలా బాగుంటుంది. మనం తీసుకొని వాడుకుంటుంటే ఆ ఆనందం అనేది తెలుస్తుంది మీకు కూడా. ఎందుకంటే నేను చూస్తున్నా నాకు ఎంత మంచిగా అనిపిస్తుందో చూడండి. పైన పైన తీసుకున్న కొంచెం అయితే ఇట్లా ఒత్తుగా ఉంది కదా, కొంచెం పైన పైన తీసుకున్నామంటే మళ్ళీ కిందిది వచ్చేస్తుందని ఇట్లా తీసుకుంటా నేను. ఒకటేసారి చిన్నది పెద్దది అంతా తీసేయను అన్నట్టు నేను. తోటకూర అయితే తీసుకున్నా చూడండి, ఇంత తోటకూర తీసుకున్నా.
చూడండి, ఇంత తోటకూర తీసుకున్నా, ఇంత పుండి కూర తీసుకున్నా. ఇక్కడ చూడండి, సంతోష్ దగ్గరికి అయితే పోదాము. నాన్న ఇట్లా పట్టుకో. కట్టె కింద పడి, కట్టె కింద పడి, కింద పడి, కట్టె కింద పడి. ఇది కూడా పట్టుకో, ఇట్లా పట్టుకో. సూపర్గా చూడండి, మన తోటలో ఎంత తోటకూర ఎంత పుండికూర అయితే వచ్చింది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ చెప్పు నాన్న. కింద పడ్డదా? సరే కింద పడ్డదా. బాయ్ బాయ్ చెప్పు, బాయ్ చెప్పు, చెప్పు బాయ్ చెప్పు, చెప్పు నాన్న, బాయ్ చెప్పు. పడనులే, నేను తీసుకుంటా. సరేనండి, బాయ్. సంతోష్ కింద వేసిండంట, నేను తీసుకోవాలి.